కువైట్ దేశంలో హృదయ విదారకమైన సంఘటన చోటు చేసుకుంది. మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక భారతీయ మహిళను అత్యంత క్రూరంగా హత్య చేశారు. ఈ ఘటన కువైట్లోని భారతీయ సముదాయాన్ని తీవ్రంగా కలవరపెడుతుంది. పోలీసులు హత్య జరిగిన కొద్ది గంటల్లోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పూర్తి వివరాలుగా ఈ హత్య వెనుకున్న అసలు కథ ఏంటో తెలుసుకుందాం. ఏప్రిల్ 1న కువైట్ మంత్రిత్వ శాఖకు మైదాన్ హవల్లి ప్రాంతంలో అత్యవసరమైన హత్య కేసుపై సమాచారం అందింది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడ దారుణమైన దృశ్యాన్ని చూశారు. ఒక భారతీయ మహిళను గొంతు కోసి చంపబడి ఉంది. ప్రాథమిక విచారణలో హత్యకు ఒక భారతీయ వ్యక్తే కారణమని పోలీసులు గుర్తించారు. హత్య జరిగిన విధానం చూస్తే ఇది ప్రణాళికబద్ధంగా చేయబడిందిగా అనిపిస్తుంది అన్నారు పోలీసులు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పూర్తిగా క్రమంగా పరిశీలించి అక్కడి ఆధారాలను సేకరించారు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ ద్వారా నిందితుడి ఆచూకీని గుర్తించారు. హత్య చేసిన ఒక వ్యక్తి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా పోలీసులు వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. హత్యకు ఉపయోగించిన కత్తిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హత్య చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి విచారణ ప్రారంభించి ఈ కేసును కోర్టుకు హాజరుపరచడానికి నిందితుడిని సంబంధిత న్యాయశాఖ వ్యవస్థకు అప్పగించారు. కువైట్లో హత్య నేరాలకు కఠిన శిక్షలు కూడా ఉంటాయి. మరణదండ కూడా విధించవచ్చు ఇతనికి. కువైట్లో వేలాది మంది భారతీయులు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు భారతీయ వలసదారుల్లో భయం కలిగిస్తూ ఉంది. కువైట్ ప్రభుత్వం నేరాలను నియంత్రించేందుకు కఠిన చర్యలు కూడా తీసుకుంటుంది. ప్రాథమిక విచారణ ప్రకారం హత్య చేసిన వ్యక్తి వ్యక్తిగత గొడవల కారణంగా జరిగిందని అనుమానిస్తున్నారు పోలీస్ శాఖ సిబ్బంది. ఇద్దరి మధ్య వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక తగాదాలు లేదా పరస్పర వైరం ఉండవచ్చునని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే అసలు కారణాలు మాత్రం ఇంకా బయటపడాల్సి ఉంది. మనము విదేశాల్లో చట్టాలను గౌరవించడం చాలా ముఖ్యమైన విషయం. ఆవేశానికి లోనే నేరపూరిత చర్యలకు పాల్పడితే జీవితాంతం శిక్ష అనుభవించాల్సి వస్తుంది, లేదా మరణశిక్ష కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి సంఘటనల వల్ల కువైట్లో ఉన్న భారతీయులపై ప్రతికూల ప్రభావం కూడా పడవచ్చు. ఈ కేసు గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.